చూశారు కదా టేబుల్స్, యాక్చువల్గా ఇది మొత్తం కూడా స్టీల్, అంతా స్టీల్తో తయారు చేసిండ్రు ఇది. అంటే జనరల్గా మనకి ఏంటంటే ఫంక్షన్స్ ఉంటాయి కదా ఇంట్లో, మనం ఏం చేస్తామంటే రెంట్ తెచ్చుకుంటాం కదా. రెంట్ తెచ్చుకునే బదులు అంటే ఎవరైనా కొనుక్కొని పెట్టుకుంటే బెటర్ అనుకుంటే
లైఫ్ లాంగ్ ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది.
లైఫ్ లాంగ్ ఉంటుంది అంటారు. సారే సార్, మీ పేరు?
కృష్ణ గారు
వారేనా కృష్ణరావు గారు. సో యాక్చువల్గా ఇదండి వాళ్ళ నంబరు, మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి మల్కాజ్గిరి సాయిరామ్ థియేటర్ దగ్గర ఉంటుంది అన్నమాట. సో అంటే రేట్ అయితే ఇక్కడ మనకి 3000 చెప్పారు ఇది పర్ ఒక్కొక్కటి. జనరల్గా ఎందుకంటే ఫంక్షన్స్ ఉంటే మనకి మనము రెంట్ తెచ్చుకుంటే 150-200 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఒక్కొక్కటి. అది మనం ఎన్నిసార్లు ఫంక్షన్ ఉంటే ఎక్కువ మందికి అవసరం ఉంటుంది
ఐటమ్స్ చాలా మంది ఆర్డర్ ఇస్తున్నారు.
కాబట్టి మీరు ఏదైనా ఉంటే డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇది వాళ్ళ షాపు. ఇగో ఇదంతా ఇక్కడ ఏంటిదంటే ఇట్లా చూసారు కదా టేబుల్, ఇది ఎంత ఉంటుందండి ఇది జనరల్గా?
ఇది 4500, 5000 చెప్తున్నారు, 4500 తీసుకెళ్తున్నారు.
ఓకే, 5000 చెప్తున్నారట, కానీ 4500 అంటే ఇట్లా మీరు చెప్పేదాన్ని బట్టి వాళ్ళు అంటే ఆర్డర్ ప్రిపేర్ చేస్తారు. ఇట్లా రైలింగ్స్ కానీ ఏవి కూడా చూశారు కదా, మెటల్ కూడా ఇంటి కోసం కూడా ఇంటి ముందు నేమ్స్ కానీ ఏదైనా ఉంటే కూడా మీరు చెప్పుకోవచ్చు అన్నమాట.
రైలింగ్ ఇట్లా
అట్లా రైలింగ్స్ ఉన్నాయి కదా, రైలింగ్స్
లోపల మెట్ల మీద నుంచి మనం వెళ్ళేటప్పుడు అవన్నీ ఉంటాయి.
అవన్నీ కూడా. సో అంటే ఏమేమి తయారు చేస్తారండి మొత్తం మేడం, ఏమేమి తయారు చేస్తారా?
మెయిన్ రైలింగ్
రైలింగ్స్ ఇక్కడ.
ఇవి ఏదో మన కస్టమర్ రావాలి కదా, లోపలికి వచ్చి ఇది కావాలి ఇది కావాలని అడగాలి కదా, మీలాగా అడిగితే దాని వివరాలని.
సో అదే అండి. సో ఇక్కడైతే నెంబర్ చెప్పాం కదా, ఈ నెంబర్స్ కాల్ చేయండి, 2 నెంబర్స్. సారేనా కృష్ణారావు గారు మీరేనా?
అదే
ఓకే, సారే ప్రొపరేటర్ అండి. సో మీరైతే కాల్ చేయండి, కాల్ చేసి మీరు ఏదైనా కనుక్కోవచ్చు. మల్కాజిగిరిలో ఉంటుంది, Hyderabad, Telangana, INDIA.
ఇది మెయిన్ అనమాట. రైలింగ్ అద్దాలు అన్నీ వేసుకొని మెయిన్ అనమాట.
సో ఇక్కడ చూశారు కదా,
తీసుకోండి,
వీళ్ళ వర్క్ కూడా చూపెడుతున్నారు సార్ అయితే ఇక్కడ.
ఏ ఆర్డర్ ఇవ్వాలని లేదు, మీరు ఏది ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు బెనిఫిట్ ఉంటుంది కదా. ఈ డిజైన్ మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా డిజైన్ చేసిస్తాం.
సో నంబర్స్ అయితే కాల్ చేయండి. నేమ్ ప్లేట్స్ గేమ్ ప్లేట్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి మనకి దీంట్లో. మీ పేరు సార్?
మనం నా పేరు సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారు కూడా ఉన్నారు మంచిగా మీకు ఇక్కడ ఇన్ఫార్మ్ చేయడానికి. మీరు డైరెక్ట్ కాల్ చేయండి, కనుక్కోండి. ఇక్కడ ఇది
ఇక్కడ నుంచి వెళ్ళాలంటే రానిగంజి ఇక తక్కువ ఇక్కడ లేదు.
అమ్మో, ఇక్కడ మనకి మల్కాజిగిరి తర్వాత మళ్ళీ సికింద్రాబాద్ తర్వాత రాణిగంజే పోవాలంటే ఇక్కడ ఎక్కడ లేదంట మనకి. సో యాక్చువల్గా ఇది వచ్చేసి మనము టువర్డ్స్ మిర్జాలు కూడా వెళ్తాము. ఇది వచ్చేసి Saint Ann's group of education institute అని ఉంటుంది ఆపోజిట్లో. ఈ పక్కన మల్కాజిగిరి వెళ్తాము, ఈ పక్కనే మనకి సాయిరామ్ థియేటర్ ఉంటుంది. ప్రజెంట్ మన ఫేవరెట్ అల్లు అర్జున్ సార్ గారి మూవీ నడుస్తుంది, పుష్ప 2.
సో మళ్ళీ కూడా చూపెడుతున్నా మీకైతే. ఇది చాలా బాగుందండి. యాక్చువల్గా వాళ్ళు బాగానే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, ఇవి బాగా స్ట్రాంగ్గా ఉంది, మంచిగానే ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు అంట. ప్లస్ మనము వాడుకోదనుకున్నప్పుడు తీసేసి మొత్తం అవి ఉన్నాయి కదా, నట్స్ ఉన్నాయి కదా, నట్స్ ఇప్పించేసి కూడా మనం పెట్టుకోవచ్చు అన్నమాట.
మళ్ళీ పెట్టుకోవచ్చు. సడన్గా మనకి ఆక్రమించదు.
నట్స్ ఇప్పేసి ఇప్పుడు పెద్ద బాల్కనీస్ ఉంటే బాల్కనీలు కూడా పెట్టుకోవచ్చు మీరు ఇక్కడ. ఆ బాల్కనీస్ కూడా పెట్టుకొని వాడుకోవచ్చు. మళ్ళీ కూడా చూపెడుతున్నాం మీకు, ఇవన్నీ రైలింగ్స్ ఉన్నాయి చూసుకోండి, ఇవన్నీ కూడా డిజైన్స్ ఇది దగ్గర నుంచి చూడొచ్చండి డిజైన్స్ అయితే. ఈ డిజైన్స్ వీళ్ళవి అన్ని Railings. तो भैया ये जो है मलकाजगिरी में है, मलकाजगिरी अपना Anandbagh मिर्जालगुड़ा बोलते हैं, मौलाली के नज़दीक पड़ता। क्योंकि जो स्टील है ना, ये स्टील का जो अभी मिल रहा है आपको ऐसा, ये सेल को है एक्चुअली 3000 में आ रहा है एक एक ही है। इसके लिए फिर आपको रानीगंज जाना पड़ेगा। रानीगंज से नहीं जाने से आप लोग जो है, जो भी लोग आप लोग नज़दीक में रहता है एरियाज में मौलाली ऐसा, तो आप लोग जो है आके यहाँ ले सकते हैं। आप लोग ये देख सकते हैं, ये सेल पे लगा है। एक्चुअली ये 3000 बता रहे, लेकिन आप जो है थोड़ा बात करके उनके से ले सकते हैं और थोड़ा अमाउंट भी कम करते बोल रहे हैं। यहाँ जो है ना, ये 5000 का बता रहे हैं, लेकिन उन्होंने बताया कि 4500, 4800, यानी कि जो भी रेट है आप आके बात कर लेके आप ले सकते हैं। अगर आपको होना बोल तो फ़ोन कर लीजिए, आप फ़ोन करके व्हाट्सएप में भी जाएंगे, फिर बाद में आप लोग जो है ऑर्डर कर सकते हैं।
వాట్సాప్ ఫోన్లో.
उस तरह से आप लोग भी जो है ले सकते हैं आप यहाँ से आइटम्स जो भी चाहिए आपको। पूरा वर्क यहीं रहता, तो मलकाजगिरी बाद में रानीगंज में वर्क रहता है इसका। तो आप लोगों को अच्छा लगे तो भैया शेयर करिए, लाइक करिए, तो क्योंकि मैं ऐसे थोड़े वीडियोस और ज़्यादा लगा सकता हूँ आपको।